నమస్తే, welcome to New T V Telugu. టెన్షన్లో ఆ ఐఏఎస్లు. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్గా దీనిపై చర్చ నడుస్తుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారిపోయింది. పదహారు మంది ఐపీఎస్ అధికారులను వారికి మెమోలు ఇవ్వటం, ప్రతిరోజు డీజీపీ కార్యాలయానికి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే అని ఆదేశాలు జారీ చేశారు. ఇటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు కానీ చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ భారీ సంఖ్యలో ట్రాన్స్ఫర్స్ అనేది జరిగింది. దీనిలో భాగంగా ఐఏఎస్లు కూడా ఉన్నారు. చాలామంది జిల్లాల కలెక్టర్లు మార్చారు. అలాగే సచివాలయంలో ముఖ్యమైనటువంటి విభాగాల సంబంధించి కూడా మార్పులు చేర్పులు జరిగాయి. ఇటువంటి క్రమంలో ఐపీఎస్లు పదహారు మంది ఎలాగున్నారో రాష్ట్రం మొత్తం మీద పదకొండు మంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు. అంటే పోస్టింగ్ రాకుండా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్. ఇప్పుడు వీరిపై కూడా ఇటువంటి చర్యలే తీసుకోబోతున్నారు అనేది ప్రధానమైనటువంటి చర్చగా జరిగింది. వాస్తవానికి పదకొండు మంది ఆ పోస్టింగ్ ఇంకా రానివారు ఐఏఎస్ శ్రీలక్ష్మి, రజత్ భార్గవ్, గోపాలకృష్ణ ద్వివేది, ప్రవీణ్ ప్రకాష్, ముత్యాలరాజు, మురళీధర్ రెడ్డి, నారాయణ భరత్ గుప్తా, మాధవీలత, అనిల్ కుమార్ రెడ్డి, నీలకంఠరెడ్డి, హరిత. ఈ పదకొండు మంది కూడా చాలా ముఖ్యమైనటువంటి జిల్లాలకు అలాగే డిపార్ట్మెంట్స్కు అధికారులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి అధికారులు. అదే సందర్భంలో వీరిపై ఉన్నటువంటి ఆరోపణలు కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశారు, అంటకాగారు, వారి చెప్పు చేతల్లోనే విధుల నిర్వహణ అనేది జరిగింది కాబట్టి అని చెప్పి వీరు కూడా పోస్టింగ్ ఇవ్వాలి. సో ఇటువంటి సందర్భంలో వీరికి కూడా అదే పరిస్థితి వస్తుంది అనేది ఇటు రాజకీయ వర్గాల్లోనూ అలాగే అధికార వర్గాల్లో కూడా ఒక ప్రధానమైనటువంటి చర్చగా మారింది. మరికొద్ది గంటల్లోనే ఆ యొక్క మెమో కూడా ఇవ్వచ్చేమో, ఖచ్చితంగా వారిపై కూడా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ పదహారు మంది ఐపీఎస్లు డీజీపీ ఆఫీస్కి వెళ్ళాలి, వీరు సిఎస్ కార్యాలయానికి వెళ్ళాలి. వెళ్ళి పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఖచ్చితంగా ఉండాలి, అక్కడ ఏదైనా పని చెప్తే చెయ్యాలి అనేది. సాధారణంగా అధికారులకు ఎవరికైనా సరే పోస్టింగ్ ఇవ్వకుండా వారిని వేకెన్సీ రిజర్వ్లు ఉంచితే వీఆర్లో వారికి శాలరీ వస్తుంది, వారి పనులు వారు చేసుకుంటారు. సాధారణంగా ఆ కార్యాలయాలకు వెళ్ళి రిపోర్ట్ చేయాలనే నియమ నిబంధన ఏమీ లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ యొక్క విధానం తీసుకురావటం పట్ల ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ ప్రధానంగా జరుగుతుంది. మొత్తానికైతే ఐపీఎస్లు కానీ ఐఏఎస్లలో కానీ ఒక కీలకమైనటువంటి చర్చగా మారిపోయింది. దీనిపై ఎవరు ఏం మాట్లాడినా వివాదాలకు తెరలేపినట్లే కాబట్టి ప్రతి ఒక్కరూ మౌనం వహిస్తున్నారు.